ముందు ఒక 30 ఏళ్ళ క్రితం మరుగుదొడ్డి ఉండే ఇది
దీంట్లోనా?
పబ్లిక్ మరుగుదొడ్డి ఉండే.
ఏ శేఖర, నీదేనారా స్టోరు? ఏమో బాగున్నారా? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? పెన్షన్ వస్తుందమ్మా? 3000 ఇద్దరికి నీకు వస్తుందా? రైట్. ఆరోగ్యము ఇట్లే ఉందా? షుగరు బీపీలా? ఏం పేరు నీ పేరు? స్కూల్ పోతుందా? నీ పేరు నాన్న?
మనవరాలునా?
మనోరాలా? ఏయ్, ఫోటో చూసుకో మీ తాత. రైట్. బాగున్నా? బాగున్నారు కా? ఏమన్నా కుశలమా? ఏం బొజ్జ పెరిగిందా తగ్గిందా?
వాకింగ్ పోలేదు నా చాలా.
ఏంకా బాగున్నారా? బాగున్నావా? ఏ స్కూల్లోనా? బిఎస్ఆరా? ఈ స్కూలో. బాగున్నా పెద్దమ్మా? ఎన్ని 10కి ఎన్ని దోశలు? 4. డిమాండ్ తక్కువ ఉందా? ఈడ ఈడ వ్యాపారం లేదా? ఇంకా ఏడన్నా సెంటర్ చూసుకోవాల్సింది. ఈడ నాలుగింట్లోలే కదా స్కూల్ పిల్లలు, చేత కదా. బడికాడన్నా పెట్టాల్సిందే. 10కి 2 ఉన్నాయి ఆడ ఆపుతా, నువ్వు 10కి 4 ఎట్లెచ్చా? నీకు 10,000 ఇచ్చినారా మొన్న? అది కాదు, జగనన్న తోడు కింద. ఇది వెల్ఫేర్ ఎక్కడ? జగన్ లేదు, నేను తిరిగి వస్తానులే, మళ్ళీ వస్తా, ఇంకోసారి వస్తా.
జగనన్న తోడు
మీరు అప్లై చేసుకున్నారు పెద్దమ్మ?
చేయకపోయినా కాదు, మనమే అప్లై చేస్తాం.
10,000 లోన్ ఇస్తారే.
వాళ్ళు అప్లై చేసుకుంటారు ఆ పెద్దమ్మకి ఏం తెలుస్తుంది కానీ నీకు 10,000 ఇస్తారు పావుల వడ్డీకి, అంతే కదా?
మళ్ళీ వడ్డీ కూడా మనం
వడ్డీకి నువ్వు నిదానం కట్టుకుంటూ పోతా ఉండు నెల నెల అంతా. వడ్డీ కూడా మేమే ఇస్తాం తర్వాత, సరేనా? నీకు చెయ్యి తిరగడానికి అందు ఉంటుంది, కట్టుకోకుండా పోవద్దు, సరేనా? నిదానం కడతా ఉండు, నీకు 10,000 ఉంటుంది. ఆ సరుకులు ఈ సరుకులు అని తెచ్చుకోవడానికి ఉంటుంది, సరేనా? రైట్, నాది పెట్టిచ్చేసి మీరు. బాగున్నారమ్మా? ఏం హీరోస్?
ఏమ్మా బాగున్నారా? ఈ సందు పోయొచ్చినామా? పోయొచ్చినామా? ఇది
లేదా మళ్ళీ పోతే మళ్ళీ ఇట్లే రావాలి.
సచివాలయమేనా?
ఇంకా దర్గా బ్యాక్ సైడ్ పోవాలన్నా అయిపోయింది.
తొందరగా అయిపోయామలే, 9 అవుతుంది కదా.
10 నిమిషాలు
బాగున్నానా? బాయ్. ఇది చూడండి, ఈ సిటిజన్ చార్టర్ అంతా బయట అతికిస్తున్నారు. The purpose అనేది వీళ్ళు సర్వ్ కావటంలే.
Good morning sir.
Good morning మా, బాగున్నావా? నీకు మీ ఇంట్లోకి వచ్చి ఇది చెప్పి పోయినారా పోలేదా?
పోయినారు సార్.
మరి స్టిక్కర్ ఎందుకు బయట అంటించినావు?
పిల్లోళ్ళు ఎవరైనా తగిలి ఇది చేసి ఉంటారు సార్.
నువ్వు ఇంట్లో అంటిస్తే ఇదిగో ఇట్రా, ఈ స్టిక్కర్ ఎందుకు పెట్టినామని
घर में रखते ना.
घर में उन्होंने लगा गए हैं उधर से।
గర్మే. ఇదిగో ఇదో పోలీసు వాళ్ళకి ఫోన్ చేయాలంటే 100 అని, అగ్నిమాపకం ఎంత 101 అని మీకు ఇమ్మీడియట్గా తెలియడానికి.
ठीक है।
ఎవరైనా డబ్బులు అడిగినారు అనుకో, ఈడుంది కదా అవినీతికి 14400 కొడితే వాళ్ళు అడుగుతారు ఎవరు డబ్బులు అడుగుతున్నారు అని.
వండర్ఫుల్. ఇప్పటి వరకు ఎవరు అడగలేదు సార్.
అట్లా కాదు, అంటే భవిష్యత్తుకు ఏదైనా అవినీతి కరెంటు సమస్యలు ఉన్నాయనుకో 1912, ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే 1902, అట్లా చిన్నపిల్లలు ఏదైనా ఉందనుకో, ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారు అనుకో దిశ నెంబరు. ఇది ఇంట్లో ఉంటే నీకు అప్పుడే చూసి ఫోన్ కొట్టచ్చు, అర్థమవుతుందా?
కానీ
ఈ పథకాలు ఈ వారం ఈ నెలలో పడతాయనేది నీకు కూడా ఉంటుంది అవగాహన. సన్నా పోయినా ఇవ్వాలా, వాళ్ళే అంటించుకోవాలా, ఇవ్వాలి, వాళ్ళకి చెప్పాలా.
సరే.
బాగున్నా? ఆరోగ్యం బాగుందా? బాగానా? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? ఎక్కడ మీ సచివాలయం?
चलो దర్గా ఒక రౌండ్ అయింది.
పోయి అట్లా నీకు వచ్చేస్తాను.
ఇదంతా ఓకే అయింది నా.
10,000 పెన్షన్ పెట్టిన వచ్చి 3,000
3 ఏళ్ళు పొద్దు.
రోల్ బ్యాగ్ ఉండేనా?
3 ఏళ్ళు పోతే అవుతుంది పెనాల్టీ ఏదే కానీ రాలేదు అసలు.
రోల్ బ్యాగ్ ఉండే ఒక 2 ఏళ్ళు.
వెల్ఫేర్
సార్ అన్ఫ్రీ కంప్లీట్ అయింది సార్.
అన్ఫ్రీజ్ అయిందా?
అయిపోయింది సార్.
సార్
ఒక్క నిమిషం, మొన్నటి వరకు రాలే, ఒక వారం అయింది వచ్చే ఇదంతా కూడా అన్ఫ్రీజ్ చేసేసినామన్నారు.
దగ్గరండి ఎమ్మ కూడా ఉంది సార్, చేపించేసి
చేసే
ఇదో సార్ బిల్లులు
మీరు మొన్న 10,000 అది పడిందా?
లేదు సార్, ఇంకా
రజకుల్ది
శాంక్షన్ అయింది. లింగశెట్టిపాలెంలో పెట్టుకున్నారు సార్ ఇల్లు.
జగనన్న చేదోడు.
చేదోడు చేదోడు అప్పుడు
చేదోడు శాంక్షన్ అయింది సార్. పక్కన పడింది కదమ్మా, చేదోడమ్మా.
ఫస్ట్లో పడింది, ఫస్ట్లో పడింది.
మళ్ళీ
రెండో విడత ఇంకా డబ్బులు రాలేదమ్మా.
సార్.
చెప్పు.